అనాత్మ మీద అభిమానం వద్దు. అనాత్మ మీద అభిమానం తగ్గించుకో. నీ కుటుంబం, నీ దేహం, నీ కారు, నీ ఇల్లు, నీ కుక్క ఏదైనా కావచ్చు. కోట్ల కోట్ల దేహాలు, కోట్ల కోట్ల ప్రపంచాలు ప్రకృతి సిద్ధాంతం ప్రకారం వస్తాయి, పోతాయి. సృష్టి ఎందుకు జరిగింది? నేనెందుకు పుట్టాను? ఓకే, స్త్రీగా ఎందుకు పుట్టాను? అయితే అందవిహీనంగా ఎందుకు జన్మించాను? మరి ఐర్లాండ్లో ఎందుకు జన్మించాను? సృష్టి రావటం దాని స్వభావం. భగవంతుడు కూడా సృష్టిని ఆపలేడు. ప్రకృతి నుండి వస్తుంది, ప్రకృతిలో లయమవుతుంది. సృష్టి, స్థితి, లయ జరుగుతుంది. అది పదార్థం యొక్క స్వభావం. సృష్టి వ్యక్తం లేక అవ్యక్తం స్థితిలో ఎప్పుడూ ఉంటుంది. ఎందుకు, ఏమిటి అని ప్రశ్నించకూడదు. నీకు ఛాయిస్ ఉంది. షాపింగ్ చేసి సంసారంలో ఉంటావా? విండో షాపింగ్ చేసి జీవన్ముక్తుడిగా సాక్షిగా ఉంటావా? నీ ఇష్టం. సృష్టి నిరంతర ప్రక్రియ. కొంతమంది వ్యక్తులకు విదేహముక్తి లభించింది, నిజమే. ఇంకా ఈ అనంతంలో ఎందరో జీవులు ఉన్నారు. సృష్టి ఆగదు. కొంతమంది మృత్యువు గురించి భయపడతారు, కొంతమంది పునర్జన్మ గురించి భయపడతారు. దేహం మీద రాగం వద్దు, మృత్యువు అంటే భయం వద్దు. అలాగే మనస్సు పునరపి జననంతో కొనసాగుతుంది, దానికి భయపడవద్దు. నీవు సముద్రం వంటి చైతన్య స్వరూపుడివి, అనంత చైతన్యమూర్తివి. నీలో ఈ సృష్టి స్థితి లయ జరుగుతుంది. అలలు పుడతాయి, అలలు కనుమరుగవుతాయి. సముద్రం అలాగే చెక్కు చెదరకుండా నిశ్చలంగా ఉంటుంది. అలలు పుడతాయి, అలలు కనుమరుగవుతాయి. సముద్రం మాత్రం అలాగే చెక్కు చెదరకుండా నిశ్చలంగా ఉంటుంది. సముద్రంలో నీరు పెరగదు, సముద్రంలో నీరు తరగదు.